రాధాకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. రైట్, స్వాగతం, సుస్వాగతం. శ్రీ వంగవీటి రాధాకృష్ణ గారికి మాజీ శాసనసభ్యులు విజయవాడ వంగవీటి రాధా అభినందించవలసిందిగా కోరుతున్నాం. వంగవీటి రాధా గారికి, వంగవీటి రాధా గారికి, వంగవీటి రాధాకృష్ణ గారికి అందరూ మీద పడద్దు. జై వంగవీటి మోహన్ రంగా! ఇది మన గ్రామం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కల నిజమైన రోజు. వంగవీటి రాధాకృష్ణ గారికి మన గ్రామం తరపున శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాం. పూలమాలతో, గజమాలతో రంగా గారి విగ్రహాన్ని అలంకరిస్తున్నారు. జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా! కోరుతున్నాం.
వేదిక మీద ఉన్నటువంటి సోదరులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా సోదరులు తోట త్రిమూర్తులు గారికి, శివరామకృష్ణరాజు గారికి, మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి, సుంకర పావని గారికి, శ్రీమతి వేపకాయల వెంకటలక్ష్మి గారికి, అద్దంకి ముక్తేశ్వరరావు గారికి, రావాడ నాగేశ్వరరావు గారికి, ఎంఎస్ఆర్కే రాజు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకి, సోదరులకి, వేదిక ముందున్నటువంటి కండ్రిగ గ్రామ సోదర సోదరిమణులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాన్ని నేను తెలియజేస్తున్నాను. రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఇది ఆఖరి గ్రామం, ఆ తర్వాత కాకినాడ ప్రారంభమవుతుంది. అయితే ఎన్నికల సందర్భంలో నేను ఈ గ్రామానికి ఇక్కడికి రాలేకపోయాను కనుక ఇది నాకు ఒక సదవకాశంగా నేను భావిస్తున్నాను. మీ అందరి ముందుకి రావడానికి, మిమ్మల్ని అందరినీ కలిసేటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను. సోదరులు రాధా గారు ఈ పాటికి రావాల్సి ఉంది.
కానీ ఒకంత ఆలస్యమైనట్టుంది, బహుశా వచ్చేస్తున్నారేమో, దగ్గరలో ఉన్నారేమో. వారు వచ్చిన తర్వాత మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. సాధారణంగా ఇటువంటి కార్యక్రమాల్లో పెద్దల యొక్క విగ్రహాల్ని ఆవిష్కరించుకోవడం, వారి జన్మదినం కావచ్చు, వర్ధంతి కావచ్చు, ఆ సందర్భంలో ఆ ఒక్క ప్రతిమ దగ్గరికి వెళ్ళి మనం పుష్పాంజలి ఘటించడం, ఒక రెండు నిమిషాల పాటు మౌనం పాటించడం, మరియు వారి గురించి నాలుగు మంచి మాటలు చెప్పుకుని వెళ్ళిపోవటం, ఇది సాధారణంగా ఆనవాయితీగా మనం చేసుకునేటువంటి పనులు. కానీ మనం గమనించవలసినటువంటి విషయం, అసలు విగ్రహాల్ని మనం ఎందుకు ప్రతిష్ఠిస్తామనేటువంటి విషయాన్ని ఒక్కసారి మనం సింహావలోకనం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. సాధారణంగా మహనీయుల యొక్క విగ్రహాల్ని వారి జీవిత ప్రస్థానం నుండి మనం స్ఫూర్తి పొందాలని, వారి జీవితంలో వారు ఎదుర్కొన్నటువంటి ఘటనలు ఏవైతే ఉంటాయో వాటిని స్మరించుకుంటూ మనం ఏమి నేర్చుకుంటున్నాం, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, అటువంటి సందర్భాలు మనకు ఎదురైనట్లయితే మనం ఏ విధంగా వాటిని పరిష్కరించుకుంటూ అడుగు ముందుకు వేయాలి అనేటువంటి విషయాలని మనం సింహావలోకనం చేసుకోవడం మాత్రమే కాకుండా నేర్చుకోవటానికి కూడా విగ్రహాల్ని ప్రతిష్ఠించుకుంటూ ఉంటాం. ఈరోజు మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకుంటున్నటువంటి సందర్భంలో నాకు తెలిసినంత వరకు వారిలో ఉన్నటువంటి నాయకత్వ పటిమని, వారిలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని మనం ఖచ్చితంగా అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. వారు జీవి వారి జీవితంలో వారు అనేక సమస్యల్ని అటు సామాజికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు ఎదుర్కొంటూ వారి అన్నగారు మరణించడం, ఆ తర్వాత వారి స్థానాన్ని వీరు భర్తీ చేయడం, ఆ తర్వాత వారి సమాజంలో వారికి ఆ యాక్సెప్టెన్సీ రావడం, ఇవన్నీ కూడా వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలు. కానీ వాటి అన్నింటినీ కూడా అధిగమిస్తూ ఒక మంచి నాయకుడిగా, ఒక పట్టు ఉన్నటువంటి నాయకుడిగా రంగా గారు ఎదిగినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. అదేవిధంగా ప్రజా జీవితంలో మనం ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ధైర్యం, సాహసం చేయగలిగే ఆత్మస్థైర్యం ఖచ్చితంగా ప్రజా నాయకులకు ఉండవలసినటువంటి అవసరం చాలా ఉంది. అప్పట్లో పోలీసుల్ని సైతం ఎదుర్కొని, ఇందాక పెద్దలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పేదల పెన్నిధి అని చెప్పి రంగా గారి గురించి వక్తలు వారి వారి గురించి చెప్పడం జరిగింది. ఆనాడు నిజంగా పోలీసుల్ని ఎదిరించి పోరాటం చేసి అక్కడ ఉన్నటువంటి పేదలకి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇప్పించినటువంటి ఘనత కూడా రంగా గారికి దక్కుతుంది అనేటువంటి విషయం మనం ఒక్కసారి ఇక్కడ గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది.
వారి అన్నగారు మరణించి వారు రాజకీయ జీవితంలోకి చురుకుగా వచ్చి ఎంతో కాలం కాలేదు, కానీ వారు తిరిగి మరణించడం జరిగింది. అయితే ఇందాక చెప్పినట్లుగా మనం వారి నుండి నేర్చుకోవాల్సింది, నాయకుడు అనేటువంటి వారు అవకాశం ఏదైనా సవాలు ఎదుర్కొన్నప్పుడు ఆ సవాల్ని అవకాశంగా మార్చుకోగలిగినటువంటి వారి వాడే నిజమైన నాయకుడు అని చెప్పి మన పెద్దలు చెప్తారు. ఇక్కడ మోహన్ రంగా గారు వారి జీవితంలో అడుగడుగునా వారికి ఎదురైనటువంటి సమస్య ఏదైతే ఉందో దాన్ని అవకాశంగా మార్చుకుంటూ ఏ విధంగా ఆ అవకాశాన్ని మాధ్యమంగా వినియోగించుకుని పేదలకి సేవ చేయాలి అనేటువంటి అంశం మీద దృష్టి పెడుతూ వారు అంచెంచెలుగా ఒక నాయకుడిగా ఎదగడం జరిగింది. నిజంగా ప్రజా జీవితంలోకి వచ్చేటువంటి వారికి వారి జీవితాన్ని ఒక్కసారి మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉన్నది అని నేను భావిస్తాను. ఎందుకంటే ఎప్పుడైతే మనం వారి జీవిత ప్రస్థానం గురించి చదువుతామో మనం మనకు అనేక అంశాలు మనం తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది మాత్రమే కాకుండా అటువంటి సమస్యల్ని కనుక మనం ఎదుర్కొన్నట్లయితే ఏ విధంగా దాన్ని పరిష్కరించుకోవచ్చు, ఏ విధంగా అధిగమించవచ్చు అనేటువంటి విషయాలు కూడా మనం నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈరోజు ఇక్కడ మన విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవటం మాత్రమే కాకుండా మనం ఖచ్చితంగా ఈ నాయకుడి నుండి ఏవైతే నాయకత్వ లక్షణాలు ఉన్నాయో వాటిని అర్థం చేసుకుంటూ మననం చేసుకుంటూ మనం ప్రజా సమస్యల్ని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, రాధా గారు త్వరలోనే వస్తారు. వారి చేతుల మీదుగా వీరి విగ్రహం, వారి తండ్రి గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. నేను రాధా గారికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నాకు ఒక అవకాశం కల్పించినందుకు, ఎన్నికలప్పుడు రాలేకపోయాను కానీ ఇవాళ వచ్చి మిమ్మల్ని కలుసుకునేటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
కాండ్రేగుల గ్రామంలో వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహావిష్కరణ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి, మిత్రులు శాసన మండలి సభ్యులు శ్రీ తోట త్రిమూర్తులు గారికి, సుంకర పావని గారికి, జెడ్పీటీసీ గారికి, దొరబాబు గారికి, సానా శ్రీను గారికి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శివకృష్ణరాజు గారికి, దత్తుడు గారికి, ముక్తేశ్వరరావు గారికి, పుట్ట గంగాధర చౌదరి గారికి, కృష్ణ గారికి, సూర్యకుమార్ గారికి, సత్యనారాయణ గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ గారు, ఎక్స్ జెడ్పీటీసీ గారికి, మండల పార్టీ జనసేన మండల పార్టీ అధ్యక్షులు వీరాస్వామి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కొటికలపూడి సత్యబాబు గారికి, సూర్యకుమారి గారికి, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలకు, వేదిక ముందున్న వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు, కూటమి నాయకులు, గ్రామ ప్రజానీకం, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఇవాళ కాండ్రేగుల గ్రామంలో పూర్వపు శాసనసభ్యులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అనేది చాలా శుభపరిణామం. మరి సోదరులు వంగవీటి రాధా గారు ఈ కార్యక్రమానికి హాజరై వారి చేతుల మీదుగా వారి తండ్రి గారి విగ్రహాన్ని ఆవిష్కరించాల్సిన బాధ్యత ఉంది. వారు వేరే కార్యక్రమంలో ఉండి ఒకంత ఆలస్యం జరుగుతుందన్న సమయంలో మరి ఎంపీ గారికి కానీ నాకు కానీ వేరే కార్యక్రమాలు ఉన్న నేపథ్యంలో ముందుగా మేము మా సందేశాన్ని మీ అందరికీ తెలియజేసుకొని మీ అనుమతితో ఈ కార్యక్రమాన్ని నుంచి నిష్క్రమించాలనే ఒక ఆలోచనతో మీ ముందుకు రావడం జరిగింది. మరి ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారితో మా తండ్రి గారు ఆ రోజు శాసనసభ్యులుగా పనిచేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మా తండ్రి గారు ఎన్నికైనప్పుడు అదే శాసనసభలో వంగవీటి మోహన్ రంగా గారు కూడా శాసనసభ్యులుగా ఉండడం జరిగింది. మరి ఒక వ్యక్తి నాయకత్వం పట్ల ఆరాధనాభావం ఏ విధంగా ఉంటుంది అనేది ఇవాళ మోహన్ రంగా గారి జీవిత చరిత్ర మనకు చెప్తా ఉంది. దాదాపు నలభై సంవత్సరాల క్రితం వారు మరణించినప్పటికీ ఈ రోజుకి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అభిమానులు ఆయన విగ్రహాలు ఏర్పాటు చేయడం, వారి జయంతి కానీ వర్ధంతి కానీ అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం అనేది నిజంగా ఒక నాయకుడి పట్ల ఆరాధనాభావం ఇంతకాలం ఉన్నది అంటే అది చరిత్రలో నిలిచిపోయే విషయం. ఆ విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అనేక చోట్ల రంగా గారి విగ్రహాలు ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ఇప్పుడే ఎంపీ గారు చెప్పినట్టుగా విగ్రహాలు ఆవిష్కరించుకోవడం అనేది ఆ విగ్రహం చూసినప్పుడు ఆ వ్యక్తి యొక్క స్ఫూర్తి మనం పొంది వారి బాటలో మనం పయనింప చెయ్యాలి. ప్రజలందరూ వారిని ఆదర్శంగా తీసుకొని వారి భావాలను పుణుకుపుచ్చుకొని ముందుకు నడవాలి అనే ఒక ఆలోచనతో ఈ విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా నా రంగా గారి నాయకత్వ లక్షణాలు, ముఖ్యంగా అనేక సమస్యలు వారికి ఎదురయ్యాయి. ఎన్ని సమస్యలు ఎదురైనా మొక్కవోని దీక్షతో ఆయన అనుకున్న లక్ష్యాన్ని చేరడం కోసం, ఆయన్ని నమ్ముకున్న వ్యక్తుల్ని ముందుకు నడిపించడం కోసం, రక్షించుకోవడం కోసం ఆయన చూపించిన చొరవ కానీ, ఆయన చూపిన ధైర్యం కానీ ఇవాళ ప్రతి నాయకుడికి స్ఫూర్తిగా నిలుస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు.
మరి అటువంటి వ్యక్తి స్ఫూర్తిని మనం తీసుకుని నేటి రాజకీయాల్లో కూడా అదే విధంగా ఉండి పేదల పక్షపాతిగా ఒక ధైర్యం, మనోధైర్యంతో, ఆత్మస్థైర్యంతో ముందుకు నడిచే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వంగవీటి మోహన్ రంగా మిత్రమండలి సభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. మరి ఒక నాయకుడికి అత్యంత ప్రజాదరణ ఏ విధంగా ఉంటుంది, ఒక వ్యక్తిని ఏ విధంగా అభిమానిస్తారు అనడానికి చరిత్రలో నిలిచిపోయే పేరు వంగవీటి మోహన్ రంగా గారు. దాదాపు నలభై సంవత్సరాల క్రితం ఆయన కీర్తిశేషులు అయినప్పటికీ ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారిపైన చెరగని అభిమానంతో గ్రామ గ్రామాన వారి విగ్రహాలను పెట్టి వారిని గుర్తు తెచ్చుకోవడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం, వారి ఆశయాల సాధన కోసం యువతంతా ముందుకు వెళ్ళడం నిజంగా చిరస్మరణీయం. అటువంటి మహానుభావుడు విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగినందుకు మనస్ఫూర్తిగా ఈ కమిటీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.